ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో గాంధీ విగ్రహాల దగ్గర ఆందోళన కార్యక్రమం నిర్మిస్తున్నాం ఈ ఆందోళన కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే విశాఖపట్నంలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రైవేట్ పరం చేసానికి ఈరోజు అనేక శక్తులు ప్రయత్నం చేస్తుంది ఈరోజు కడప ఈరోజు విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు అయిందంటే ముప్పై రెండు మంది కార్మికులు బలిదనాల ద్వారా అక్కడ విశాఖ స్టీల్ ప్లాంట్ ఏర్పడింది అదేవిధంగా కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని విభజన చట్టంలో పొందుపరిచినటువంటి హామీలలో కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఉంది ఈరోజు కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటైతే ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షలాది మంది నిరుద్యోగ యువత యువకులకు ఉద్యోగ ఉన్నాయి కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేట్ ఆపాలి కడప జిల్లాలో విశాఖ పరిశ్రమను ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా మీరు అడుగుతున్నాం ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలు కేంద్ర ప్రభుత్వంపై ఈరోజు ఒత్తిడి తీసుకొచ్చి విశాఖపట్నంలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ను ప్రైవేట్ పరం చేయకుండా ఆపాలి అదేవిధంగా ఈ రాష్ట్రం సంబంధించిన ఎంపీలు కూడా కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పడేదని కూడా ఈరోజు ప్రయత్నాలు చేయాలని చెప్పేసి కూడా కోరుతున్నాం లేకపోతే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కడప జిల్లా ఉక్కు పరిశ్రమ ఏర్పాట ఏర్పాటు చేయాలని విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరంగా కాకుండా ఆపాలని చెప్పేసి కూడా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలను కూడా నిర్వహించడానికి కూడా సిద్ధంగా ఉండమని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం జిల్లా అధ్యక్షులు బద్వేల్